Metro Udayam news కి స్వాగతం. కరీంనగర్ జిల్లా హుజురాబాద్ నియోజకవర్గంలో ముస్లింలకు ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి బక్రీద్ శుభాకాంక్షలు తెలియజేశారు. స్వార్థం, అసూయ, రాగద్వేషాలు లేని త్యాగరీతిని వ్యాపింపచేయడమే బక్రీద్ ముఖ్య ఉద్దేశమని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో municipal chairman Takkallapalla Rajeswararao, Jammikunta P A C S chairman Ponaganti Sampath, కౌన్సిలర్లు దయ్యాల శ్రీనివాస్, గాజుల భాస్కర్, ఇతర సీనియర్ నాయకులు పాల్గొన్నారు.
चेयरमैन साहब को डबल बोना।
निकाल के आए, उनका बहुत बहुत शुक्रिया। जो ये टाइम पे उन्होंने आए, उनका बहुत बहुत शुक्रिया अदा कर रहे हैं कमेटी की तरफ से। और
थोड़ा सा बारिश हुआ था तो कमेटी वाले सब डर गए थे कि नमाज पढ़ने का जरा परेशानी थी,
అందరికీ కూడా పేరు పేరున బక్రీద్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆ అల్లా ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద నిండుగా చల్లగా ఉండాలని, మీ అందరూ ఆరోగ్యంతో సుఖ సంతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ఆ అల్లాని నేను ప్రార్థిస్తా ఉన్నానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. మొన్న రంజాన్ అయిన రోజు వాస్తవంగా అదే రోజు కూడా నేను రావాల్సింది, కానీ దురదృష్టం ఆ రోజు మన మా మామయ్యకి బైపాస్ సర్జరీ ఉంటే మీ అందరితో ఆ రోజు నేను ఫోన్లో కూడా మాట్లాడి మీ అందరూ కూడా విషెస్ తెలపడం జరిగింది. మీ అందరు కూడా ఒప్పుకోటి కూడా గుర్తిస్తా ఉన్నాను. నేను ఎమ్మెల్సీగా అయిన తర్వాత మన ఇది మొత్తము క్లీన్ చేసి అద్భుతంగా ప్రతి సంవత్సరం మున్సిపల్ చైర్మన్ గారికి మేము అందరం కూర్చొని అద్భుతంగా క్లీన్ చేసి అద్భుతంగా అరేంజ్మెంట్స్ కూడా చేస్తుంది కూడా మీ అందరికీ కూడా ఒకసారి గుర్తు చేస్తూ, మరియు మీరు మీ కుటుంబ సభ్యులందరూ కూడా చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you very much. మరొకసారి మీ అందరికీ కూడా పేరు పేరున బక్రీద్ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.